హాయ్ ఫ్రెండ్స్, అన్న నరసరావుపేట అన్నా క్యాంటీన్కి వచ్చాను నేను. అన్నా క్యాంటీన్ ఇక్కడ ఎంట్రన్స్ ఇది. ఇప్పుడే లోనికి వెళ్తున్నాను నేను. బాగా ఎండగా ఉంది. 1:30 టైం అయింది. ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇక్కడ ఎంట్రన్స్లో టెంట్ కూడా వేశారు. నేను లోపలికి వెళ్ళి టోకెన్ తీసుకున్నాను, 5 రూపాయల టోకెను. క్యూ లైన్లో నిలబడి లోనికి వెళ్ళాను. జనం బాగానే ఉన్నారు. ఇదే టోకెన్, 5 రూపాయల టికెట్. భోజనాలు బంగాళదుంప కూర, సాంబారు, పెరుగు, మామిడికాయ పచ్చడి వేశారు. టేస్ట్ చూస్తున్నాను, చాలా బాగుంది 5 రూపాయలకి. ఇప్పుడే బయటకు వచ్చి చేతులు కడుక్కుంటున్నాను. వాటర్ కూడా మినరల్ వాటరే కేటాయించారు ఇక్కడ. మినరల్ వాటర్ కూలింగ్ కూడా ఉన్నాయి. నిరుపేదలకి చాలా ఉపయోగకరం ఈ 5 రూపాయల భోజనం.